ఏంట్రా మనుషులందరూ కింద నడుస్తుంటే ఆ అమ్మాయి ఇళ్లపై నడుస్తుంది కోతిలా గట్టిగా రోకు పళ్ళు రాలిపోతాయి అంత ముదురా మామూలు ముదురు కదరా మహాముదురు పైగా మా గ్రామ పెద్దగారు అమ్మాయి ఈ ఊళ్ళో పట్నం వెళ్ళి చదువుకొచ్చిన ఏకైక ఆడపిల్ల ఏంటా ఇప్పటిదాకా సినిమా చూసినట్టు అందంగా నోరు తెచ్చుకుని చూసావు పెంకు దెబ్బ తగిలితే ఆ మాత్రం తట్టుకోలేవా ఎక్కడ నేను నేను చూడలేదు నువ్వేం చూసావో నాకు తెలుసు పిచ్చి చూపులు చూస్తే ఆ పెంకు కాదు నీ పెంకు పగులు ఇదిగో నీ మొగుడి కళ్ళకు గుర్రపు కళ్ళాలు కట్టి బయటికి పంపు లేకపోతే ఎవరైనా వీడి కళ్ళు పీకేస్తారు మా ఇంజూ

అమ్మా నీకు చాలా సార్లు చెప్పాను ఈ ఊరికి ఒకే ఒక పెద్ద నాన్న ఆయనకి కొడుకునైనా కూతురునైనా నేనే ఎక్కడవాడు ఏ మిస్టర్ ఎవరు నువ్వు ఏ హీరో లుక్ మా ఊరొచ్చి మా వాళ్ళను కొట్టి మా అనుమతి లేకుండా పాక వేస్తున్నావంటే ఎంత పొగర్రా నీకు చెప్పు సమాధానం చెప్పు చెప్తావా లేదా బయటికిరా ఈ చిలక కావాలా కావాలి అయితే బయటికిరా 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 అది సరే కానీ నీ పేరేంటి తులసి అలాగా నీకేమవుతారు మా నాన్న నాన్న మరి మీ అమ్మేది నేత ఎక్కడికి వెళ్ళింది దేవుడి దగ్గరికి వెళ్ళింది ఎవరు చెప్పారు నాన్న చెప్పారు దేవుడి దగ్గరికి వెళ్ళిన వాళ్ళు తిరిగి రారా ఎందుకు రారు వస్తారు అసలు నన్ను పంపింది మీ అమ్మే మా అమ్మ అవును పాపని బాగా చూసుకోమని చెప్పి పంపింది నన్ను అమ్మ అనమని నీకు నిజమా నిజం అలాగైతే నాన్నతో చెప్పొస్తాను దేవుడి దగ్గర నుండి ఇంకొమ్మని పంపించింది